అంబేద్కరిస్ట్ అంటే నువ్వు అంబేద్కరిస్ట్, నేను అంబేద్కరిస్ట్. ఓట్లు మాత్రం ఆ కమ్మోళ్ళకి, రెడ్డోళ్ళకి. మన ఇంటి పైన కమ్మరెడ్డి జెండలు, మన మనసులోన జగన్ చంద్రబాబులు, పేరుకే అంబేద్కరిస్టులం, చెబుతుంటాం జై భీము నినాదం. మీరా అంబేద్కరిస్టులు, మీరా మహాజాతి నేతలు.
మీరా అంబేద్కరిస్టులు, మీరా మా జాతి నేతలు.
మన అంబేద్కరిస్టులమా? మన ఇంటి పైన బాబాసాహెబ్ జెండా ఉండదు, మన ఇంట్లో చిత్రపటం ఉండదు, మన పిల్లలకి పూలే, బాబాసాహెబ్, కాన్సీరామ్ పేర్లు పెట్ట. మనం మాత్రం ఎవరమే చెప్పాలి? ఎవరమే? మీరా అంబేద్కరిస్టులు, మీరా మహాజాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు.
మనువాదపు దేవుళ్ళను ఇంట్లోని పెడతారు, పూలే అంబేద్కర్ మా దైవమంటారు. మీ పిల్లలకు మహనీయుల పేర్లు పెట్టరు, మీ ఇంటికేమో శ్రీరాముని నిలయమంటారు. మీరా అంబేద్కర్ మీరా అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు.
దేవుని దయ వలన ఉద్యోగమంటారు, చర్చలు గుడులకు వెళ్ళి మొక్కుతుంటారు, వేలాది రూపాయలు విరాళమిస్తారు, ఉద్యోగమిచ్చి అంబేద్కరును ఊరవతలుంచెరు. మీరా అంబేద్కర్, మీరా మహాజాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు.
మన అంబేద్కరిస్టులమా? ఆయన ఏది చేయమంటే అది మనువాదులు చేస్తున్నారు, పాలకులు అవుతున్నారు. మనం చేయట్లేదు, పాలితులుగా మిగిలిపోతున్నాం. అందుకే కాన్సీరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ కి నిజమైన వారసులు ఈ దేశంలో ఎవరున్నారంటే ఆయన మాన్యశ్రీ కాన్సీరామ్ ఒక్కడే. గుర్తుపెట్టుకోండి మిత్రులారా.